హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో వచ్చేసరికి మా మ్యారేజ్ డే రోజు వీడియో అండి. ఆగస్ట్ 22 అయితే మ్యారేజ్ డే. ఆ రోజు ఎప్పుడు కూడా మ్యారేజ్ డేకి అన్నవరం అయితే కంపల్సరీ వెళ్తామండి వ్రతం చేయించుకోవడానికైతేనే. ఈ కోన్ అయితే ముందు రోజు నైట్ అయితే పెట్టుకుంటున్నాను. ముందు రోజు నైట్ అంటే మేము లక్షవారం అండి. లక్షవారం అయితే మేము హైదరాబాద్ అయితే వెళ్ళి వచ్చామండి. వారం రోజులు అయితే అయింది. వారం రోజులు ఇంట్లో లేకపోతే ఇల్లు అయితే ఎలా ఉంటుందో తెలుసు కదండి అందరికీ. అలాగే మా ఇల్లు కూడా చాలా చిరాగ్గా అయితే ఉంది. వచ్చిన దగ్గర నుంచి ఇల్లు శుభ్రం చేసుకొని బట్టలు అయితే నలుగురి 4 బ్యాగులు అయితే అయిపోయినాయి. అవైతే ఒక 2-3 సార్లు వాషింగ్ మిషన్ వేసానండి. వేసిన తర్వాత కొన్ని బట్టలు చేతితో జాడించి అవన్నీ కూడా మడత పెట్టి ఇల్లు నీట్గా క్లీన్ చేసుకొని దేవుడి సామాను అవి క్లీన్ చేసి అన్నీ చేసేసరికి అయితే నేను నైట్ 10 అయిందండి. నైట్ 10 గంటలకి స్నానం అయిన తర్వాత దేవుడి దగ్గరికి అయితే అన్నవరం పట్టుకు వెళ్ళాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే సర్దుకున్నాను నేను. సర్దుకుని పడుకునే ముందు అయితే కోన్ అయితే పెట్టుకోలేదు కదా అని అయితే కోన్ అయితే పెట్టుకున్నానండి. ఎప్పుడూ అయితే గోరింటాకు పెట్టుకునేదాన్ని, కానీ ఈసారి టైం అయితే లేదు. కోన్ కూడా పెట్టుకుంటాను పెట్టుకోను అని అయితే అనుకున్నాను, కానీ లేట్ అయినాక సరే పెట్టుకోవచ్చాను. అయితే ఇంకా 10:30 అయింది అప్పటికే. కోన్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని కడిగేసుకుని నేను పడుకునేసరికి 12 అయితే అయింది. చేతికైతే నేను పెట్టుకుంటాను, ఇంకో చేతికైతే మా పాప అయితే పెట్టిందండి ఫస్ట్ టైము కోన్ అయితే పెట్టడం అయితేని. అది అయిన తర్వాత తెల్లవారుజామున అయితే మళ్ళీ 3 గంటలకైతే లేచామండి. 3 గంటలు లేచిన తర్వాత ఇల్లు మొత్తం తుడిచేసుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకుని వెళ్తాం ఎప్పుడు కూడా. ఆ రోజు ఎలాగ శుక్రవారం ఆఖరి వారం అండి. ఆఖరి వారం కదా అని నేను ముందు రోజు నైటే శనగలు నానబెట్టాను. అలాగే చలివిడి వడపప్పు చేశానండి. కొంచెం దేవుడి మటుకే సేమియా అయితే చేశాను. నైవేద్యం పెట్టేసి ఇంట్లో దీపారాధన చేసుకుని అయితే ఇంక బయలుదేరామండి మేమైతేని. ఎప్పుడు కూడా పిల్లల్ని అయితే తీసుకెళ్ళేదాన్ని. ఈసారి అయితే పిల్లలు అయితే రాలేదండి అన్నవరం అయితేని. దారిలో చేబోర్లు అయితే సత్యం తల్లి అయితే ఉంటుందండి ఎప్పుడు కూడా. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి మేమైతే బయలుదేరుతాము చేబోర్లు అయితేని. అమ్మవారి దర్శనం చేసుకుని అయితే ఇంకా వెళ్ళామండి. పిల్లలైతే ఇంకా నిద్ర అవి లేవండి. వారం రోజులైతే ఊళ్ళో లేమని అయితే చెప్పాం కదా, నిద్ర అయ్యి లేక రెస్ట్ లేక, అలాగే స్కూల్ హాలిడేస్ కూడా ఎక్కువైతే అయిపోతాయని ఇంకా అన్నవరం అయితే రానని అయితే అన్నారు. అలాగే తెల్లవారుజామున లేగాలి, పిల్లలు కూడా వచ్చారంటే 2 గంటలకైతే లేగాలండి. అందరూ రెడీ అయ్యి వెళ్ళేసరికి అయితే చాలా టైం అయితే అవుతుంది కదా. వాళ్ళు రానంటే ఇంకా వాళ్ళని అయితే ఇంకా గట్టిగా మేము ఏమనలేదు, మేమిద్దరం అయితే వెళ్ళామండి. ఇదే ఫస్ట్ టైము పిల్లలు లేకుండా వెళ్ళటం అయితే అన్నవరం. ఎప్పుడు కూడా పిల్లలతోనే వెళ్తున్నాము. మేము 10-11 సంవత్సరాల నుంచి కంటిన్యూగా అయితే పెళ్లి రోజుకి ఎప్పుడు వ్రతమే చేయించుకుంటామండి అన్నవరం వెళ్ళైతేని. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతా అన్నారు కదా అని అయితే ఇంకా వాళ్ళని అయితే లేపలేదు. వాళ్ళని లేపకుండా మేమైతే వెళ్ళాము అన్నవరం అయితేని.
అన్నవరం అయితే వచ్చేసామండి మేము. ఇదైతే సింహద్వారం. ఇక్కడ చిన్న చిన్న వీడియోస్ అయితే తీసాను నేను, ఎక్కువైతే తీయలేదు. కొండ అయితే ఎక్కుతున్నాము. ఇక్కడైతే చాలా రష్గా ఉంటుందండి, ఎప్పుడు కూడా చాలా జనం అయితే వస్తుంటారు ఎక్కడెక్కడి నుంచో కూడా. వ్రతం అయితే కంపల్సరీ శ్రావణ మాసము, అలాగే కార్తీక మాసము, మాఘ మాసంలో అయితే ఎక్కువగా అయితే చేయించుకుంటుంటారండి. మా మ్యారేజ్ ఎలాగా శ్రావణ మాసంలో అయింది కాబట్టి అలాగే అందుకని ఎప్పుడు కూడా పెళ్లి రోజుకైతే వెళ్ళి ఇంకా వ్రతం చేయించుకుంటాము. ఎప్పుడు మధ్యలో అలా వచ్చేది, ఈసారి అయితే శ్రావణ మాసం ఎండింగ్ శుక్రవారానికి అయితే వచ్చింది. జనం ఎక్కువ ఉంటారో ఉండరు అనుకున్నాం, కానీ వ్రతాలు అయితే చాలా ఎక్కువ జరిగాయండి ఈరోజు కూడా. అలాగే కుంకుమ పూజలు కూడా జరుగుతున్నాయి అక్కడైతేని. మేమైతే వ్రతం అయితే చేయించుకోవడానికి అదే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చెప్పులు అయితే స్టాండ్లో పెట్టేసామండి. బైక్ అయితే పక్కన పార్క్ చేస్తారు. ఫస్ట్ అయితే టికెట్ కౌంటర్ అండి. మా వారు వెళ్తున్నారు కదా, ఆ సైడ్ అయితే టికెట్ కౌంటరు. అప్పట్లో అయితే 150 నుంచి అయితే స్టార్టింగ్ ఉండేది వ్రతానికి. ఇప్పుడు 150 అయితే తీస్తారు. 300, 1000 రూపాయలు, 2000, 1500 అనుకుంటాను. మేమైతే అప్పట్లో 150 తీసుకునే వాళ్ళము. ఇప్పుడైతే 300 టికెట్ అయితే తీసుకున్నామండి. ఫస్ట్ సెకండ్ రూమ్స్ అయితే ఫుల్ అయితే అయిపోయినాయి. మేమైతే 6 అయ్యేసరికి వెళ్ళాము. 6 గంటలకే 2 రూములు ఫుల్ అయిపోయినాయి అండి. మూడో రూమ్లో అయితే ఇంకా స్టార్టింగ్ ఫస్ట్ అయితే కూర్చున్నాము ఒక పక్కన అయితేనే. నేనైతే చిన్న సన్నజాజులు అయితే మాల కట్టాను దేవుడి ఫోటోకి అయితేనే. అక్కడ పెట్టేసి చామంతి పూలు అవి పెట్టానండి. పెట్టేసి దండం పెట్టుకున్నాను. ఇంకా రూమ్ అయితే ఫుల్ అవ్వలేదు. పంతులు గారు అయితే వచ్చారండి. కొబ్బరికాయ ఇవ్వమ్మ దేవుడికి అయితే కొడతానన్నారు. ఉన్నాయా అని, ఉన్నాయండి అని అయితేనే కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే అగరొత్తులన్నీ కూడా తీసుకుని అయితే వెళ్ళారు. ఇందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి. బయట మనం దర్శనానికి కొబ్బరికాయ పట్టుకెళ్తాం కానీ బయటే కొట్టేయమంటారండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు దేవుడికి నైవేద్యం అయితే పెట్టరు, చూపించరు. ఇక్కడ అలా కాదు, వ్రతం దగ్గర అయితే కొబ్బరికాయ తీసుకుని అరటిపళ్ళుని మన దగ్గర తీసుకుని పెట్టినందుకైతే నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి అక్కడైతేని. ముందైతే మనతోనే చేయించేవారు ఈ పూజలన్నీ. ఇప్పుడైతే పంతులు అందరూ కూడా వచ్చి ఒక్కొక్కరి దగ్గర అయితే కూర్చుని పూజ అయితే చేయిస్తున్నారండి. మొత్తం మండపం అంతా కూడా సర్దించేస్తున్నారు. 5 కొబ్బరికాయలు వ్రతానికి మాత్రం ఎప్పుడైనా సరే 5 కొబ్బరికాయలు అయితే ఉండాలండి. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, పాపం వాళ్ళకైతే తెలియదు పూర్తిగానే. 3 కొబ్బరికాయలు, 4 కొబ్బరికాయలు అలాగైతే తెస్తుంటారు. వ్రతానికి కంపల్సరీ 5 కొబ్బరికాయలు ఉండాలి. దర్శనానికి అయితే ఒక కొబ్బరికాయ అండి. 5 కొబ్బరికాయలు 5 కథలకైతే ఉండాలి. మండపం కూడా పేర్పించేశారు. వినాయకుడిని అయితే చేయించి మండపం కలసం అయితే పెట్టించారండి. కలసం అవి పెట్టించారు ఇక్కడైతే. చెంబు మీద జాకెట్ ముక్క పెట్టాలండి. చాలామంది అయితే కలసాలు అవి పెడుతున్నారని ఇప్పుడు పంతులు అయితే ఇలా పూజ అయితే చేయించేస్తున్నారు. ఇంతకుముందు అయితే అలా ఉండేది కాదు. పూజ అయితే దగ్గరుండి అయితే మండపం అంతా పేర్పించేశారు. నేను ఫోన్ అయితే పక్కన పెట్టి చిన్న వీడియో అయితే తీశానండి. పంతులు గారు వద్దమ్మా ఆపే, దృష్టి అంతా నీకు అక్కడే ఉంటుంది అన్నారు. అంటే వీడియో ఫస్ట్ చేస్తాను, ఇంకా ఆపేసానండి. వీడియో అయితే తీయలేదు, అక్కడ వరకునే తీశాను.
ఆయన అయితే మండపం కూడా ఈ విధంగా పేర్చారు. అయిన తర్వాత దీపారాధన అన్నీ వాళ్ళు కూడా వాళ్ళే ఇస్తారండి, మనం ఏం పట్టుకెళ్ళక్కర్లొద్దు. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు పట్టుకెళ్తే చాలు. మొత్తం అన్నీ కూడా పూజ సామానం అంతా కూడా దేవస్థానం వాళ్ళే ఇస్తారు. మనం టికెట్ తీసుకుంటాం కాబట్టి మొత్తం అందరికీ కూడా ఈ విధంగా అయితే చేయించారండి. మొత్తం రూమ్ అంతా ఫుల్ అయితే అయిపోయింది. కింద కూర్చోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక టేబుల్స్ అయితే ఉంటున్నాయండి. అప్పట్లో అయితే స్టూళ్ళు అయితే వేసేవారు, ఇప్పుడైతే బెంచ్లు అయితే వేస్తున్నారండి. ఒక 2-3 అయినా సరే ఉంటున్నాయి పెద్దవాళ్ళకైతేనే. వ్రతం అంతా పూర్తి అయిపోయిందండి. వ్రతం పూర్తి అయిన తర్వాత 5 కథలు చదివేసిన తర్వాత కొబ్బరికాయ అయితే బయటికి వెళ్ళి కొట్టేసి అయితే రమ్మంటారు. అది అయిన తర్వాత ప్రసాదం అయితే ఇస్తారండి, అన్నవరం ప్రసాదము. ప్రసాదం అయితే నైవేద్యంగా పెట్టిన తర్వాత దేవుడికి చూపించిన తర్వాత మనం అక్కడే కొంచెం ప్రసాదం అయితే మర్చిపోకూడదండి. ప్రసాదము అలాగే దేవుడి కథ చదివిన తర్వాత అక్షంతలు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు, మనం అయితే కంపల్సరీ అయితే చేయాలి. వ్రతం అయిన తర్వాత మనం ఆ పసుపు రంగు వస్త్రం అయితే ఇంటికైతే తెచ్చుకుని గుమ్మానికైతే కట్టుకోవాలండి, మంచిదైతేని. ఉన్నాయన్నీ అక్కడే వదిలేమన్నారు. రాగి బిళ్ళ అలాగే వస్త్రము, బ్లౌజ్ పీసు పట్టుకుని అయితే వచ్చాము. కొబ్బరికాయలు కూడా అక్కడైతే ఇంక వదిలేసానండి నేనైతే. దేవుడికైతే నైవేద్యంగా పెట్టాం కదా, కొబ్బరికాయలను అయితే అక్కడ ప్రసాదానికి అయితే వాడతారు కదా అని అయితే కొబ్బరికాయలు అయితే 2 చెక్కలు తీసుకుని ఉన్నాయి అయితే అక్కడే వదిలేసాను నేను. అది అయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం చేసుకుని అయితే ఇంకా వచ్చేసాం బయటకైతేని. బయట అయితే వ్యూ అయితే బాగుంటుంది కదా. ఫోన్లు అయితే పక్కనైతే పెట్టేయాలి, అక్కడ తీసుకుంటారు. ఫోన్లు అయితే లోపలికైతే పట్టుకెళ్ళకూడదండి గుడి లోపలికైతేనే. ఇక్కడ ఎప్పుడు కూడా ఫొటోస్ అయితే తీసుకుంటాము. ఎప్పుడు మా పిల్లలు వస్తే కనుక ఫొటోస్ వీడియోస్ చాలా అయితే తీసేవాళ్ళమండి. ఈసారి అయితే అవ్వలేదు వాళ్ళు రాక, ఏదో అక్కడక్కడ చిన్న చిన్నవి అయితే నేనే తీయడం అయింది. మేము ఉంటే వ్యూ ఉండదు, వ్యూ ఉంటే మేము ఉండమండి, అలా ఉంటాయి ఈసారి. అక్కడ ఫోన్ అయితే ఒక పక్కన పెట్టి నేను చిన్న షార్ట్ అయితే తీసాను. అక్కడ గోశాలండి, పూజ అయితే జరుగుతుంటుంది ఇప్పుడు. ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తారు చెట్టు దగ్గర. 365 ఒత్తు దగ్గర నుంచి 1000 ఒత్తులు, అలాగే 1,00,000 కోటి ఒత్తులు అయితే ఎప్పుడూ కూడా వెలిగిస్తూనే ఉంటారండి అందరూ కూడాని. ఇక్కడ గోపురం దగ్గర చూసే ఉంటారు, చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటారండి ఎప్పుడు కూడాని. నేను చిన్న వీడియో అయితే తీసాను అక్కడే. అలాగే ప్రసాదం అయితే ఇస్తున్నారు ఇక్కడ, పులిహార చక్కెర పొంగలేనండి. మార్నింగ్ అయితే ప్రసాదం ఇస్తారు. భోజనం టైం అయిపోతే కనుక భోజనాలు అయితే ఉంటాయండి ఇక్కడ. అన్నదానం అయితే జరుగుతుంటుంది నిత్యం కూడాని. మేమైతే భోజనం చేసే వెళ్ళేవాళ్ళం ఎప్పుడూని. ఈసారి అయితే ఇంకా భోజనం టైంకి అయితే లేము, పిల్లల్ని అయితే ఇంటి దగ్గర వదిలేసి వచ్చాము కదా, అందుకని అయితే భోజనం చేయలేదు. వాళ్ళు కొంచెం ప్రసాదం తీసుకుని అయితే ఇంకా బయటకు వచ్చామండి. అన్నవరం ప్రసాదం తీసుకోనాక ముందుగా టోకెన్ అయితే తీసుకోవాలి. మా వారు టోకెన్ తీసుకోనాకైతే వెళ్ళారు. నేనైతే ఒక పక్కన కూర్చున్నానంటే ఇంకా కాళ్ళు అయితే లాగుతున్నాయని ఆయన టోకెన్ తీసుకుని ప్రసాదాలు అయితే తీసుకున్నారు. మాకైతే ఒక 20 ప్రసాదాలు అయితే తీసుకున్నారండి.
ఒక్కొక్క ప్రసాదం పొట్లం వచ్చేసరికి 20 రూపీస్ అండి.
ఒక్కొక్క పొట్లం 20 రూపాయలు ప్రసాదము.
మేమైతే 20 పొట్లాలు అయితే తీసుకున్నాము.
ఒక 20 పొట్లాలు తీసుకున్నారు.
మా వారైతే ఒక 4-5 పట్టుకెళ్తారు, వాళ్ళకి తెలుసున్న వాళ్ళకి ఇచ్చుకోవడానికి.
మా వారికి తెలిసిన వాళ్ళకైతే మా వారు ఇచ్చుకుంటారు. అలాగే నేను వీధిలో వాళ్ళందరికీ కూడా పంచుతానండి.
ఉన్నాయి అయితే నేను మా వీధిలో వాళ్ళకైతే పంచేస్తానండి.
అందుకని ఒక 20 పొట్లాలు అయితే తీసుకున్నాం మేమైతేని.
మా ఇంట్లోకి అయితే వ్రతంలో ఇస్తారు కదా, అదైతే మా ఇంట్లోకి సరిపోతుంది పిల్లలు తినడానికి మాకుని.
అందుకని ఒక 20 పొట్లాలు అయితే తీసుకున్నాము.
అక్కడైతే ఒక పొట్లం అయితే ప్రసాదం అయితే తీసుకున్నామండి. తినేసి ఇంకా బయటకైతే వచ్చాము. ఇక్కడైతే షాపింగ్ కూడా ఉంటుందండి. గాజులు అలాగే దేవుడి ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయి షాప్స్ అయితేని. ఇది అయిన తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ రామాలయం అయితే ఉన్నది. రామాలయంకి అయితే వెళ్ళామండి. నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. ఇక్కడైతే అన్నదానం నిత్యం కూడా అన్నదానం అయితే జరుగుతుంటుంది. కిందకి దిగామండి. కింద కూడా హైవే మీద అయితే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ అలాగే ప్రసాదాలు కూడా కింద తీసుకుంటారండి హైవే మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా. మనం ఎప్పుడైనా సరే పైన వెళ్ళకపోయినా సరే కొండ ఎక్కకపోయినా కింద అయితే ప్రసాదం తీసుకుని దేవుడిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. అది అయిన తర్వాత మేము ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టాలి. వాళ్ళకి 12 అయ్యేసరికి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు పొటాటో ఫ్రై అయితే చేయమన్నారండి. వాళ్ళకి పొటాటో ఫ్రై చేసి చారు పెట్టాను. అలాగే శ్రావణ శుక్రవారం 4 వారాలు కూడా మా వారు గుళ్ళో ప్రసాదం అయితే ఇమ్మన్నారు. అందుకనైతే చక్కెర పొంగల్ కానీ పులిహోర కానీ చేయమన్నారు. కానీ తక్కువ టైంలో అయితే అది అయితే అవ్వదు నాకు చేయటం అయితేనే వంట చేసి. అందుకనే కరాచీ అయితే ప్రసాదంగా అయితే చేశానండి. చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు, నాకు వీడియో తీయడం అయితే అవ్వక కంగారు కంగారుగా అయితేనే చిన్న షార్ట్ అయితే తీసాను. ప్రసాదం చేసి పిల్లలకైతే పొటాటో ఫ్రై చేశానండి. ఇదండి మా పెళ్లి రోజు రోజు వీడియో అయితేని. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. బాయ్ అండి అందరికీ.